Sir, we are from Vijayawada, P V P Siddhartha Institute of Technology. Sir, ఇప్పుడు మా ప్రాజెక్ట్ వచ్చేసరికి obstacle avoiding robot sir. It's used to avoid the obstacles. ఇది మెయిన్ పర్సన్ అంటే దీనికి వచ్చిన ఆబ్స్టికల్ ఏంటంటే, the obstacle avoiding robot project involves designing and building an autonomous robot capable in navigation the autonomous directions in different environment. ఏ ఎన్విరాన్మెంట్లో అయినా తన డిటెక్షన్ చేసుకొని ఆబ్స్టికల్ని అవాయిడ్ చేస్తుంది సార్. దీని యొక్క మెయిన్ కాంపోనెంట్స్ వచ్చేసరికి Arduino board, ultrasonic sensor, motor drivers ఇలాగ యూజ్ చేసి ఇవి చేసాం సార్. ఇది మెయిన్ పర్పస్ మేము యూజ్ చేయడానికి కారణం ఏంటంటే మేజర్ యాక్సిడెంట్స్ నుంచి ఇది హెల్ప్ చేస్తుంది సార్. ఎలాగంటే నైట్ టైము డ్రైవర్స్ డ్రైవర్స్ కానీ ఎవరైనా హైవే మీద వెళ్తూ ఉండగా చిన్న స్నాప్ గురవుతారు ఎవరైనా కామన్గా. ఇది ఎలా చేస్తుందంటే సార్, ఒకవేళ ఆ డ్రైవర్ కానీ చిన్న స్లీప్లోకి వెళ్తే ఇది తనకి తనే ఎదురు ఆబ్స్టికల్ ఉంటే దాన్ని అడ్డుకొని డైరెక్షన్ చేంజ్ చేస్తుంది. ఇలా డైరెక్షన్ చేంజ్ చేయడం వల్ల ఎమ్మటే డ్రైవర్కి మెలకువ వచ్చి he will continues the driving sir. Thank you sir. Sir, motor driver, power supply, wheels, connectors ఇలాగా సంథింగ్ ఈ ఇవన్నీ కలిపి మేము ఈ రోబో తయారు చేసాం సార్. ఈ రోబో యూజింగ్ మెయిన్ పర్పసెస్ ఏంటంటే ఏదైనా ఏమైనా ఆబ్స్టికల్ ఉంటే దాన్ని డిటెక్ట్ చేసుకొని తన డైరెక్షన్ తనే చేంజ్ చేసుకుంటుంది సార్. ఇలా డైరెక్షన్ చేంజ్ చేసుకోవడం వల్ల మెయిన్ యూజ్ ఏంటంటే హైవే మీద మెయిన్ యాక్సిడెంట్స్ అలాంటివి ఏమైనా ఉంటే నైట్ టైమ్స్ ఇలాగా ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతాయి కదా సార్, దాన్ని రెక్టిఫై చేయడానికి ఇది యూజ్ అవుతుంది సార్. ఎప్పుడైతే డ్రైవర్ చిన్న నాపీగా అలాగ ఉన్నాడో ఇది ఎలా యూజ్ అవుతుందంటే ఎదురేమైనా ఆబ్స్టికల్ ఉంటే ఒక డ్రైవర్కి ఇండికేట్ చేస్తుంది, ఇలాగా ఆబ్స్టికల్ ఉంది అని ఇండికేట్ చేస్తుంది. డైరెక్షన్ కూడా తనకి తనే చేంజ్ అవుతుంది. ఈ ఈ గ్యాప్లో డైరెక్ట్ అంటే డ్రైవర్ ఏం చేస్తాడంటే మెలకువలోకి వచ్చి తను స్టీరింగ్ తీసుకొని ఓ అని ఇలా మేజర్ మేజర్ యాక్సిడెంట్స్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది సార్. మేజర్ యాక్సిడెంట్ పర్పసెస్ కూడా ఈ రోబోట్ మెయిన్ యూజ్ చేసుకోవడానికి వచ్చింది sir. The obstacle avoiding robot project involves mainly in designing and building an autonomous robot capable of navigating through an environment while avoiding the obstacles in its path. అంటే తన పాత్లో ఉన్న ఏమేమి ఉన్నాయో వాటి ఆబ్స్టికల్స్ అన్నిటిని అవాయిడ్ చేసుకుని అది use అవుతుంది.
We are from Lakireddy Bali Reddy College of Engineering, Mylavaram. ఈరోజు మా ప్రాజెక్ట్ ఏంటంటే స్మార్ట్ కంపోస్ట్ సిస్టమ్. ఇది దీన్ని చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ని మనం కం కంపోస్ట్ చేయడానికి, అలాగే ఆ కంపోస్ట్ ప్రాసెస్లో మనం టెక్నాలజీ ఇంక్లూడ్ చేస్తున్నాము. అందులో ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్గా ఇవన్నీ వర్క్ అవుతాయి, పంప్ అవుతాయి. ఎస్ సార్. ఇదేంటంటే ఇది ఇది మిక్సింగ్ చేస్తుంది సార్. ఇప్పుడు మనకి కంపోస్ట్లో గ్రీన్ లేయర్, వెట్ లేయర్ ఉంటుంది కదా, అది అది గేర్ మోటార్స్ ద్వారా మనం మిక్స్ చేస్తాం సార్ దాన్ని.
మామూలుగా అయితే ఏ కాంపోస్ట్ అన్నా చేయాలంటే eight eight to approximately eight to nine months పట్టింది. కానీ ఈ సిస్టమ్ ద్వారా త్రీ టు ఫోర్ మంత్స్లో కాంపోస్ట్ అనేది విత్ హై క్వాలిటీతో ప్రొడ్యూస్ అయ్యిద్ది.
How far useful to the environment?
Environment ఇప్పుడు మనకి పొల్యూషన్ అనేది ఎక్కువ అవుతుంది sir, ground pollution. So that మనకి క్లైమేటిక్ కండిషన్స్ కూడా వ్యారీ అవుతున్నాయి. అందుకే మనకి సర్టెన్ గుడ్ క్వాలిటీ కాంపోస్ట్ అనేది తయారవ్వట్లేదు. సో దాని దాన్ని బేస్డ్ మనము ఈ స్మార్ట్ కాంపోస్ట్ సిస్టమ్ అనేది.
Further implement, implement this uh, project as a large scale in that in uh, some chemical reactions and methane gas will produce. Uh, so we, we can use that uh, methane gas for uh, industrial purpose also. Uh, through compressors we can store the methane gas and uh, we can use the external purpose uh, for the industries.